మేడం.
మేడం, మీరు సముద్రం అంతా ఈదేశారు రూల్ ప్రకారం. మీ లీగాలిటీ చెప్తాను ఒకసారి. డబ్బు కోసం ఇక్కడికి వస్తే ఇక్కడ అట్లాంటి పంచాయతీలు, సెటిల్మెంట్లు అన్ని సందర్భాల్లోనూ చేయలేం. కేసును బట్టి ఉంటుంది. కేసులో ఒక క్రూయాలిటీ, తప్పు చాలా పెద్దగా అనిపించినప్పుడు మేము పర్సనల్ రిస్క్ తీసుకొని వాళ్ళకి ఏదో రకంగా కౌన్సిలింగ్ ఇచ్చో ఇంకో రకంగానో చెప్పి ఎంతో కొంత పేమెంట్లు ఇప్పించడానికి ఒక అవకాశం ఉంటుంది. మీది ఒక స్మూత్గా జరుగుతున్న వ్యవహారం. ప్రతి కుటుంబంలోనూ భార్యాభర్తల మధ్య డిస్ప్యూట్స్ ఏవైతే ఉంటాయో, అందులోనూ సెకండ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఎటువంటి డిస్ప్యూట్స్ ఉంటాయో అవి కామన్గా మీ కేసులో ఉన్నాయి. నెక్స్ట్ మీ మ్యారేజ్ గురించి మాట్లాడాలి. మీది మైనర్ మ్యారేజ్ అయినప్పటికీ 30 years back marriage. 30 years back ఉన్న రూల్, మహమ్మదన్ రూల్ ప్రకారం మీరు అందుకే ఏ మ్యారేజ్ చేసుకున్నారమ్మా అని అడిగాను నేను. మీరు నికా చేసుకున్నారు. నికా రూల్స్ ప్రకారం సెకండ్ వైఫ్ లీగల్గా వ్యాలిడ్, ఫస్ట్ వైఫ్ పిల్లల్ని బాగా చూసుకుంటుంటే. సో ఇప్పుడు మీరు లీగల్ ప్రొసీడింగ్స్ స్టార్ట్ చేసినా మీకు కూడా ఒక వైఫ్ క్యారెక్టర్కి ఏ లీగాలిటీ ఉంటుందో ఆ లీగాలిటీ ఉంటుంది. మీకు ఇక్కడ ఆల్రెడీ చాలా విషయాలు మాట్లాడుకుంటూనే వస్తున్నాం. మీ కేసులో మాకు అంతగా డిస్ప్యూట్స్ లేని ఫ్యామిలీలో అద్భుతంగా ఏమీ ఉండవు. ఎక్కడన్నా ఏమన్నా ఉంటే అవే మీ కేసులో కూడా కనిపించినాయి. ఇంకొంచెం మిమ్మల్ని అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటంటే మీరు ధైర్యంగా ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటూ వచ్చారు. ఈ రోజు మీరు ఈ స్టేజ్ మీద అడుగుతున్నది కూడా చాలా సిల్లీ పాయింటే. మేము అరే ఇక్కడ కూడా అంత, ఎందుకంటే 10 బార్గెనింగ్ చేసినప్పుడు 5 రావడం అనేది కామన్ ప్రాసెస్. అది కూడా మంచి సెటిల్మెంట్ కిందే లెక్క. 5 ఇస్తానన్నావు ఒక 7 లాగా తీసుకొని ఇవతల పడ్డమా అనేది ఇంకొక ఆప్షన్ మాట్లాడుకోవాలి. అయినా కూడా మీరు మమ్మల్ని నమ్ముకొని ఇక్కడ దాకా వచ్చారు. సో మీ ప్రొసీడింగ్స్ ప్రకారం 3 స్టేజెస్ చెప్తాను మీకు. ఇందులో మమ్మల్ని ఏం చేయమంటారో చెప్పండి. మమ్మల్ని నమ్ముకొని వచ్చారు కాబట్టి మాట్లాడుతున్నా. ఇక్కడ ఇంతసేపు సార్ మాట్లాడుతున్నది మీ అబ్బాయి బాగాలేదా, మీ అబ్బాయి సరిగ్గా లేడా, మీ అబ్బాయికి ఏమైనా హెల్ప్ చేయాలంటే మీరు చెప్పడానికి కొన్ని ఎలిగేషన్స్ మీ అబ్బాయి మీద చెప్తున్నారు, కానీ అవి సీరియస్గా చెప్పట్లేదు, మళ్ళీ దానికి అడ్మిట్ అవ్వట్లా. వినండి, మీ అబ్బాయి మీరు చెప్తున్నంత క్యారెక్టర్ లెస్ కాదు. పని
క్యారెక్టర్ లెస్ కాదు కానీ మేడం ఒక్క మాట వినడు.
ఏ కొడుకింటాడమ్మా, 28 ఏళ్ళు వచ్చిన పిల్లలు.
నా లైఫ్ వదిలేసే మేడం. వాడు పెద్ద అప్పులల్లా సైన్ చేసి దినమంతా
అదే అవే నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే 25 years పిల్లోడిని, 25 కూడా 5 years బ్యాక్కి వెళ్తే వాడికి 23 years, 23 years 22 years పిల్లోడు అక్క పెళ్లి కోసం, అక్క అవుతుందో చెల్లి అవుతుందో, పెళ్లి కోసం నువ్వు 2 lakhs అప్పు చేయించావు, ఎవరో ఓనర్ దగ్గర సంతకాలు పెట్టాడు. ఆ రోజే మేజర్ ఇష్యూలో ఫైనాన్షియల్, ఒక్క నిమిషం నాన్న, ఫైనాన్షియల్ ఇష్యూస్కి రెస్పాన్సిబిలిటీ పెరిగిపోయింది ఆ పిల్లోడికి, లీడర్షిప్ వచ్చేసింది. ఓ నేను ఇంటికి పెద్ద, అమ్మ కాదు నాన్న కాదు, ఇక నేను ఏదన్నా పెత్తనాలు చేయొచ్చు, నేను ఏదన్నా చేయొచ్చు, నేను చెప్పింది అమ్మ వినాలి అనే ఒక స్టేజీ చిన్న వయసులోనే ఆ పిల్లోడికి వచ్చింది. అప్పుడు అబ్బాయి ఆలోచన విధానం ఎలా ఉంటుంది? నేను చెప్పింది వినాలమ్మా, మనం ఈ రేంజ్ లో ఉన్నాము, మనం 18 years రెంట్కి 18,000 రెంట్కి వెళ్ళాలంటే నువ్వు మేకలాగా అట్లాగే వెళ్ళావు, ఎందుకంటే నీకు వేరే ఆప్షన్ లేదు. భర్తనంటే కాదనుకొని నువ్వు లీడర్షిప్ చేసావు, కానీ కొడుకు దగ్గరికి వచ్చేసరికి నీకు 2 lakhs 3 lakhs ఏ రోజైతే అవసరమైనాయో అతను ఎక్కడి నుంచి అయితే అరేంజ్ చేసుకొచ్చాడో నువ్వు సరెండర్ అయ్యావు. అప్పటికి నీ ఆరోగ్యం కూడా డౌన్ అవుతూ వచ్చింది. మీరు చూడడానికి 50 years అని కనిపించకపోయినా ఇంజిన్ ఇంజినేగా, ఇంజిన్లో ఎనర్జీ తగ్గుతూ వస్తూ ఉంటది. ఆ ఎనర్జీ తగ్గినప్పుడు నీకు ఈ రోజున ఆరోగ్య సమస్యలు బయటపడుతూ వచ్చినాయి. నువ్వు ఒక చిన్న ఆసరా దొరికింది నువ్వు కన్నా పిల్లోడే. సో ఎక్కడా కూడా నీ అమ్మతనం ఎక్కడ కనిపిస్తుంది అంటే పిల్లోని ఒక మాట అన్నివ్వట్లా. నువ్వు చెప్పడానికి చిన్న చిన్న ఎలిగేషన్స్ చెప్తున్నావు, కానీ సార్ చాలా పాయింట్అవుట్ చేస్తున్నారు. పోనీ మేమైనా జాబ్ ఇప్పించాలా, మీ అబ్బాయికి ఏమైనా కౌన్సిలింగ్ ఇప్పించాలంటే ఆ వద్దండి, నా హస్బెండ్ నుంచి ఏం వస్తుందో అది ఇప్పించండి అంటున్నారు.
అస్సలు వినడు మేడం. మీరు అనుకుంటున్నారు అస్సలు వినడు.
అదేనా?
అసలు హస్బెండ్ కన్నా ఇట్లా లేచినా కొడుకు మీద నేనేం చెప్పలేను మేడం.
అదే ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అతనికి వచ్చినాయి కాబట్టి అమ్మ అనేది ఒక ఆఫ్టర్ ఆల్ కింద లెక్క. ఎందుకంటే నీ అవసరం దాటిపోయింది అతనికి, అతని అవసరంలో అతని పంచం నువ్వు ఉన్నావు. నీ హస్బెండ్ పక్కన ఉండడం అనేది నీకు హక్కు కింద లెక్క. కొడుకు దాకా వచ్చేసరికి కొడుకు ప్రేమాభిమానాల మీద డిపెండ్ అయ్యి ఉంటది. మీరు ఉండగలరా, ఆయన దగ్గర ఉండలేరా? ఇది ఇప్పటివరకే. రేపు పొద్దుట మ్యారేజ్ అయితే అసలు ఉండలేరు. ఇది నేను రాసిస్తా. నువ్వు ఇండివిజువల్ గా బతకడం ఎట్లాగా అనేది అప్పుడు ఆలోచించుకోవాలి. భార్యాభర్తల బంధం ఎప్పుడూ కూడా ఎందుకు స్ట్రాంగ్ గా మెయింటైన్ చేయాలంటామంటే మధ్యలో పిల్లలు వచ్చినా వాళ్ళ కుటుంబాలు వాళ్ళకుంటే వాళ్ళ లైఫ్ వాళ్ళకు ఉంటుంది. క్లైమాక్స్ లో ఫ్రెండ్స్ గా మిగిలేది వీళ్ళిద్దరే. ఆ స్టేజ్ లో పర్ఫెక్ట్ గా మీరిద్దరు ఉన్నారంటే ఈ మధ్యలో వచ్చిన కష్టాలన్నీ పర్ఫెక్ట్ గా లీడ్ చేసుకుని వచ్చినట్టు లెక్క. అసలు లైఫ్ లో ఒక స్వీట్నెస్ ఎంజాయ్ చేయాల్సిన టైం అది. ఆ టైంలో నువ్వు తెచ్చుకున్న వ్యక్తి ఎవరు? ఆల్రెడీ ఇంకొక చెట్టు దగ్గర కూర్చునే వ్యక్తి. అక్కడ ఆల్రెడీ పర్ఫెక్ట్ కుటుంబం కింద లెక్క. సో మీ దగ్గరికి ఓన్లీ ఫ్రెండ్గా టైం పాస్కి రాగలడే తప్ప ఆ ఎండింగ్ స్టేజ్లో ఇప్పటికీ మీరు సింగిల్ గానే బతకాలి. ఆ తర్వాత కూడా పిల్లోడు అనే ఆలోచనలో మీరు పర్ఫెక్ట్ గా మాట్లాడుతున్నది ఏంటంటే ఆడు నా మాట వినడు, వినడమ్మా, నీ పిల్లడే కదా, ఎవరి పిల్లలో వినరు. ప్రేమగా చూస్తాడా లేదా అంటే కొన్ని బాధ్యతలు తీసుకున్నాడు, ఆ ఇంటికి వాడే లీడరు, వాడు తోసినట్టు చేసుకుంటూ వెళ్తాడు. గౌరవంగా ఇంకో పెళ్లి ఆ పిల్లోడికి పెళ్లి చేసి చేతులు దులుపుకోవడం ఒకటే నీ దగ్గర ఉన్నది. సో పిల్లోడి మీద ఎలిగేషన్స్ లేవు. ఇప్పుడు మీ హస్బెండ్కి మీకు మధ్య జరుగుతున్న ర్యాప్ 3 పాయింట్స్ చెప్తాను. ఫస్ట్ పాయింట్, బాగానే ఉంది, నడుస్తుంది, ఉన్నంతలో ఆయన పావలానో 10 పైసలు ఇస్తున్నాడు మేడం. రేపు పొద్దున పిల్లోడు పెళ్ళి అయిపోయిన తర్వాత నాకంటూ ఎవరో ఒకళ్ళు ఉండాలి కాబట్టి రావడము గౌరవము, నాకు ఏదైనా హెల్త్ బాగోపోయినా రావాలి కాబట్టి అని నీకు అనిపిస్తే ఇప్పుడు నువ్వు ఏ స్టేజ్లో అయితే కంటిన్యూ అవుతున్నావో ఆ స్టేజ్లో రన్ చేసుకుని వెళ్ళటం, సర్దుకొని ఇక్కడ నుంచి. రెండో ఆప్షన్, పర్ఫెక్ట్ లీగాలిటీ మీకు ఉందమ్మా, మీరు 10 lakhs కావాలి లేదా పర్మనెంట్గా రెగ్యులర్గా నాకు మెయింటెనెన్స్ కావాలండి అని అంటే ఒక వైఫ్కి ఉండే క్యారెక్టర్కి సంబంధించిన లీగల్ హక్కులన్నీ మీకున్నాయి.
అర్థమవుతుందా? సో ఆ లీగల్ హక్కుల ప్రకారం మీకు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే రైట్స్ ఉంటాయి మీ హస్బెండ్ మీద. ఎందుకంటే పిల్లల్ని అడిగే స్టేజ్ మీది లేదు, కుదరదు. పిల్లల్ని అడగడానికి వాళ్ళ పెళ్ళిళ్ళు అవ్వాలి, అవన్నీ అవ్వాలి. సో ఇక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే మీ హస్బెండ్ అక్కడికి వస్తాడు, సెటిల్మెంట్ జరగడానికి అవకాశం ఉంది. లేదు అప్పుడు కూడా 5 lakhs, 5 నుంచి ఖచ్చితంగా 7కి వెళ్తుందమ్మా ఆ స్టేజ్లో. అర్థమవుతుందా? 5 ఇస్తానన్నాడు, 2 lakhs దగ్గర అడ్వకేట్లు పెట్టుకుని తిరగాలని అనుకోడు. సరే లేదండి ఎఫ్ఐఆర్ చేశాను, లేదా నాకు మంత్లీ మెయింటెనెన్స్ కావాలంటే పిల్లోడు ఎంతవరకు ఇస్తాడో ఇవ్వడంటే ఓన్లీ మెయింటెనెన్స్ కేసు వేసుకోవచ్చు నువ్వు. అలా మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేసుకుంటే అక్కడ ఆల్రెడీ నీది సెకండ్ మ్యారేజ్ కాబట్టి నీకు మెయింటెనెన్స్ ఇవ్వడం కుదరదు అని ఏ కోర్టు అనదు. మీ లీగాలిటీ వేరని ఇందాకే చెప్పా. అర్థమవుతుందా? మీకు సర్వ హక్కులు ఉంటే మీరు 30,000కి వేసుకున్నా కూడా కోర్టు తక్కువలో తక్కువ ఈ రోజున 20,000 అయితే ఆర్డర్ చేస్తారు. మీరు చేసుకునే పనితో పాటు మంత్లీ 20,000 మీరు బతుకున్నంతకాలం వసూలు చేసుకోవచ్చు, మీకు ఆ రైట్స్ ఉన్నాయి. ఇది లీగాలిటీ. థర్డ్ ఆప్షను, మేడం మిమ్మల్ని నమ్ముకొని వచ్చాం కదండి, మీ ముగ్గురు కలిపి ఒకసారి ఫోన్ చేయండి మా ఆయనకి, ఆ 7 లక్షలు ఏదో ఎక్కడే పెరిగిద్దామో అని అంటే, మమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి వచ్చావు కాబట్టి మేమేమన్నా ట్రై చేస్తాం ఒక్క ఫోన్ కాల్తో.
ఇప్పుడు అడిగినప్పుడైతే
అలా అడిగినప్పుడు మీకు అది కూడా చెప్తా, లూప్ హోల్స్ మైనస్లు కూడా చెప్తా. ఆ 5 lakhs ఇవ్వను అనొచ్చు, లేదా అమ్మో ఇచ్చేస్తానండి ఓ 7 lakhs వరకు ఇవ్వగలను అనొచ్చు, లేదా ఏం చేసుకుంటుందో చేసుకొని ఇవ్వండి అన్నప్పుడు మీరు ఖచ్చితంగా లీగల్గా దిగాలి.
అవును మేడం.
ఇక్కడ మీరు నువ్వు ఎక్స్పెక్ట్ చేసేది రాకపోతే నువ్వు లీగాలిటీలోకి దిగితే, ఓహో నన్ను అడిగింది నేను ఇవ్వను అన్నాక ఒక టీవీ షోకి వెళ్ళింది, వాళ్ళు కూడా ట్రై చేశారు, మేబీ అప్పుడే ఇచ్చేసి ఉంటే బాగుండేది, ఇప్పుడు అనవసరంగా లీగాలిటీలోకి దిగాల్సి వచ్చింది అనే భయం అతనిలో ఉండాలి అంటే, మా ఫోన్కు ఒక రెస్పెక్ట్ ఉండాలంటే, మీరు ఒకవేళ ఇక్కడ మ్యాటర్ వర్కౌట్ అవ్వకపోతే లీగాలిటీలోకి వెళతానండి అంటే మేము ఫోన్ ఏమన్నా ట్రై చేస్తాం.
Okay madam. Divorce కూడా కావాలి మేడం.
ఏ ఎందుకు కొత్త పాయింట్ చెప్తున్నావు?
మేడం ఆయన ఇప్పుడు నాకు ఆధార్ కార్డులో నేను ఆయన పేరు లేదు మేడం.
ఎందుకు?
నేను ఆయన మీద గొడవపడి వచ్చిన తర్వాత మా ఫాదర్ పేరు
ఎంతకాలం అయింది మీకు గొడవ అయ్యి?
పిల్లలు పాప 8 years, బాబు 6 years ఉన్నప్పుడు.
అప్పటి నుంచి మీ ఇద్దరు విడిపోయారా?
అవును మేడం.
ఇప్పుడు దాకా ఆ పాయింట్ చెప్పలేదు చూడండి.
చిన్నప్పుడే విడిపోయిన.
మీరు విడిపోయి 20 ఏళ్ళు అవుతుంది. దాని ప్రకారం వస్తానే ఉన్నారు.
ఇప్పుడు వారానికి ఒక రోజు వచ్చి వెళ్తారు. ఫోన్ లో సార్ అడిగారు కూడా మాట్లాడుతున్నానంటే ఫోన్ కూడా మాట్లాడుతున్నాను అన్నారు.
ఫోన్ మాట్లాడతాడు అప్పుడప్పుడు అంతే.
మరి ఇంటి ఖర్చులకి ఎవరు ఇస్తున్నారు నీకు?
అంటే అంతా నేనే చూసుకుంటాను మేడం.
సో నీకు ఏంటంటే ఆ 5 lakhs కూడా ఇస్తాడో లేదో అని ఒక భయం, రెండు దాంతోపాటు నీకు కులానామా కూడా కావాలి.
అవును. అవును. అయిపోతుంది.
ఒకసారి కాల్ మాట్లాడదాం మీ హస్బెండ్తో.
Number you're calling is currently switched off. Please try later.
మా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది మేము ట్రై చేసినప్పుడు. సో మేబీ మీరు ఇంటిమేషన్ ఇవ్వడం వల్ల ఆయన స్విచ్ ఆఫ్ చేసుకొని ఉన్నాడు. ఇప్పుడు మీరు మాకు చెప్తున్న ప్రపోజల్ ఏంటంటే 5 lakhs ఇస్తాను అంటున్నాడు మేడం, అది నిజమో కాదో తెలియదు ఒకటి, రెండు కులానామా ఇస్తాడో లేదో తెలియదు. సో మీరు చెప్తున్నది ఇప్పుడు మాక్సిమం మీరు విడిపోయి 20 years అవుతుంది కాబట్టి అతను కులానామా ఖచ్చితంగా ఇస్తాడు. కులానామా అంటే ఏంటంటే మీరు మళ్ళీ కాజీ దగ్గరికి వెళ్ళి ఇద్దరు వన్ డేలో మీకు అన్ని ప్రొసీడింగ్స్ మాక్సిమం 3 months ఏదో ప్రాసెస్ ఉంటుంది. వాళ్ళు ఇచ్చే డైవర్స్ కూడా లీగల్గా వ్యాలిడ్, అంటే మ్యూచువల్ డైవర్స్ కింద లెక్క. సో తర్వాత ఆ సర్టిఫికేట్ని పెట్టుకొని మీరు డైవర్సీకి వచ్చే బెనిఫిట్స్ అన్ని మీరు తీసుకోవచ్చు. రెండు, ఒకవేళ ఆయన నేను ఇవ్వను కులా అంటే కనుక మీకు ఆ 5 lakhs important కాదు, డైవర్స్ ఇంపార్టెంట్ అని మీరు అంటున్నారు కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్టుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు ఒక కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా 100% ఆయన 5 lakhsతో పాటు మీకు మ్యూచువల్ డైవర్స్ ఇవ్వడానికి కూడా రెడీ అవుతాడు. ఇక డైవర్స్ కూడా ఇవ్వను, 5 lakhs కూడా ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో అంటే మీరు మెయింటెనెన్స్ కేసు వేయండి, అలాగే డైవర్స్ కేసు కూడా ఫైల్ చేసుకునే రైట్స్ మీకు ఉంటాయమ్మా. ఒక ముస్లిం మహిళ కింద. ఒక ముస్లిం జెంట్ డైవర్స్ కేసు వేసుకోలేడు, కానీ సివిల్ ప్రొసీడింగ్స్కి వెళ్ళాలి అతను. మీరు మహమ్మదన్ లా ప్రకారం డైవర్స్ ప్రొసీడింగ్స్ నడిపించుకోవచ్చు, ఈజీగా వస్తాయి. ఎందుకంటే ఆయన అడ్వకేట్ని పెట్టుకుని కోర్టుల చుట్టూ తిరగలేడు, ఆ డబ్బు లేదు నీకు ఇస్తే సరిపోతుంది. సో 100% పోలీస్ స్టేషన్కి వెళ్తే వర్కౌట్ అవుతుంది. ఈ లోపు ఏదైనా ప్రొసీడింగ్స్ మళ్ళీ కాల్ తీసినా కూడా మేము మాట్లాడి మీకు ఎంత చేయాలో అంత న్యాయం చేస్తాం. ఓకే.
చిన్న అడ్వైజ్ ఏంటంటేనమ్మా, నువ్వు చెప్పే దాంట్లోనే వ్యక్తిలో ఎక్కడో చిన్నపాటి మంచి గుణం ఉన్నట్టు అనిపిస్తుంది నాకు, దాన్ని చెడగొట్టుకోవద్దు. అంటే ఎంతమంది మగాళ్ళు 5 లక్షలు ఇస్తామంటారు, ఏమి ఇవ్వను నీ జీవితం నువ్వు చూసుకో అని అంటాడు. ఎంతో కొంత ఇస్తున్నాడు కాబట్టి ఆ మనిషిని చెడగొట్టుకోవద్దని నేను చెప్తున్నాను. ఇక్కడ ఎంతో కూడా నువ్వు చెప్పినటువంటి మొత్తం కథలో ఎక్కడ హింసావాదం కానీ, తాగుడు కానీ, కొట్టుడు కానీ ఇలాంటివి లేవు. ఓకే, ఎప్పుడో విడిపోయారు కాబట్టి అవన్నీ లేవని నువ్వు అనొచ్చు. కానీ ఎంత కాదనుకున్నా కూడా ఆ మనిషి రెండో పెళ్లి వరకు చేసుకున్నాడు.
విడిపోవడానికి కారణమే అది సార్. పాప 4 years ఉన్నప్పుడే చెడుగా చూస్తుండే పాపను, అందుకే నేను వాడిని వదిలేసి వెళ్ళిపోయినా సార్.
ఏదైనా మంచి పని మీరు తీసుకున్న డెసిషన్ మంచిదే, ఎందుకంటే నీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలా, కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, అలాంటి వ్యక్తితో ఉండడం వేస్ట్ అనుకున్నావు. 20 ఏళ్ల తర్వాత నువ్వు అడుగుతున్న హక్కులు కొంచెం వీక్ గా ఉంటాయి. ఇప్పుడు అతను ఇస్తానన్న బెనిఫిట్ నిజమైతే ఖచ్చితంగా 7కో 8కో మాట్లాడుకొని వసూలు చేసుకోండి. మీరు ఒక అడ్వకేట్ ద్వారా వెళ్ళటం ఇంకా బెటర్ ఆప్షన్, ఎందుకంటే మీరు మాట్లాడలేకపోతున్నారు, ఏ టైంకి ఏ టైంలో ఏది మాట్లాడాలనేది మీకు తెలియట్లే. మీరు ఏదో 5 lakhs నాకు 10 lakhs అనేది వినడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంది, కానీ మీ కష్టం అది కాదు, మీ వయసు అయిపోయింది, అతన్ని నమ్ముకొని ఉండడం వల్ల జీవితం సర్వనాశనం అయిపోయింది.
అదేనండి, మీరు నార్మల్ గా అయితే మొత్తం చెప్పారు కదా, దానికి ఏంటి ఎలా చేస్తే మీకు డబ్బులు.
ఎన్ని పెట్రోల్ పంపులో పనిచేసిన, సెక్యూరిటీగా పనిచేసిన, ఇప్పుడు కూడా పని చేసుకుంటున్నా మేడం నేను.
అమ్మా అమ్మా అమ్మ పని అనేది అందరం చేస్తామమ్మా. ఇప్పుడు మీరు ఏంటంటే ఇక్కడికి వచ్చి మీదంతా కూడా చెప్పారు, దానికి సొల్యూషన్ ఏంటనేది కూడా డాక్టర్ గారు చెప్పారు, మేడం కూడా చెప్పారు. మీకు ఒకటి కాదు రెండు కాదు మూడు ఆప్షన్స్ చెప్పారు, మీకు లాభం వైపు మీకు లాభం కలిగేటటువంటిది మాత్రమే కదా. సో దాంట్లో ఏదో ఒకటి చేయండి. మీకు 5 లక్షలే కావాలా, లేదంటే మొత్తం మెయింటెనెన్సే కావాలా, లేదంటే డివోర్స్ కావాలా, అది మీ ఇష్టం. మీరు డెసిషన్ తీసుకోండి. మేడం ఆప్షన్స్ చెప్పారు కదా, దాని తగ్గట్టుగా మీరు చేసుకోండి. నెక్స్ట్ హ్యాపీగా ఉండండి, మీ ఆరోగ్యం కాపాడుకోండి. ఇంకా అబ్బాయి మీ అమ్మాయి వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటారు, మీరు దీని ప్రకారం చూసుకోండి. ఓకేనమ్మా?
జాగ్రత్త.
Thank you.
Thank you sir, thank you Ramya madam. అంటే నార్మల్గా ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి చెప్పాల్సినటువంటి మాటలు వాళ్ళ ఇంట్లో చెప్పుకోలేక సో ఈ పెద్దల్ని కలవడానికి వచ్చి వాళ్ళు సొల్యూషన్స్ తీసుకొని వెళ్తున్నారు. సో వాళ్ళకి ఆ నమ్మకాన్ని ఇచ్చినందుకు డాక్టర్ గారు, అడ్వకేట్ మేడం అండ్ అలాగే హిట్ టీవీ వారికి thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.